ముప్పై ఒకటవ ప్రశ్న, శకుంతల తల్లిదండ్రులు ఎవరు? సమాధానం తల్లి మేనక, తండ్రి విశ్వామిత్రుడు. ముప్పై రెండవ ప్రశ్న, శకుంతలకు ఆ పేరు ఎందుకు వచ్చింది? సమాధానం పసితనములో శకుంత పక్షులు రక్షించినందున. ముప్పై మూడవ ప్రశ్న, శకుంతల దుష్యంతులు చేసుకున్న వివాహమును ఏమందురు? సమాధానం గాంధర్వ వివాహము. ముప్పై నాలుగవ ప్రశ్న, శకుంతల కుమారుని పేరేమిటి? సమాధానం సర్వదమనుడు. ముప్పై ఐదవ ప్రశ్న, కురువంశీయులు ఏ వంశము వారు? సమాధానం చంద్రవంశానికి చెందినవారు. ముప్పై ఆరవ ప్రశ్న, సర్వదమనుడికి దుష్యంతుడు పెట్టిన పేరేమిటి? సమాధానం భరతుడు. ముప్పై ఏడవ ప్రశ్న, రాక్షసుల గురువు పేరేమిటి? సమాధానం శుక్రాచార్యుడు. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, దేవతల గురువు పేరేమిటి? సమాధానం బృహస్పతి. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, దేవతలు రాక్షసులు ఏ మహర్షి కుమారులు? సమాధానం కశ్యప మహర్షి. నలభైవ ప్రశ్న, రాక్షసులను ఏ విద్యతో శుక్రుడు బ్రతికించేవాడు? సమాధానం మృత సంజీవిని విద్య. నలభై ఒకటవ ప్రశ్న, శుక్రుని కుమార్తె పేరేమిటి? సమాధానం దేవయాని. నలభై రెండవ ప్రశ్న, బృహస్పతి కొడుకు పేరేమిటి? సమాధానం కచుడు. నలభై మూడవ ప్రశ్న, అంగీరసుని కుమారుడు ఎవరు? సమాధానం బృహస్పతి. నలభై నాలుగవ ప్రశ్న, కచునకి మృత సంజీవిని విద్యను బోధించిన వారు ఎవరు? సమాధానం శుక్రుడు. నలభై ఐదవ ప్రశ్న, నహుషుని కుమారుడెవరు? సమాధానం యయాతి. నలభై ఆరవ ప్రశ్న, యయాతి ఎవరిని పెండ్లాడెను? సమాధానం దేవయాని. నలభై ఏడవ ప్రశ్న, వృషపర్వుడెవరు? సమాధానం రాక్షసరాజు. నలభై ఎనిమిదవ ప్రశ్న, వృషపర్వుని కుమార్తె పేరేమిటి? సమాధానం శర్మిష్ట. నలభై తొమ్మిదవ ప్రశ్న, దేవయాని యయాతిల సంతానం? సమాధానం ఇద్దరు సంతానం కలరు, యదు మరియు తుర్వసుడు. యాభైవ ప్రశ్న, శర్మిష్ట యయాతిల సంతానం ఎవరు? సమాధానం ముగ్గురు సంతానం గలరు, ద్రుహ్యుడు, అనువు, పూరువు. యాభై ఒకటవ ప్రశ్న, తండ్రి ముసలితనమును తాను స్వీకరించి తన యవ్వనమును తండ్రికి దారబోసిన త్యాగశీలి ఎవరు? సమాధానం పూరువు. యాభై రెండవ ప్రశ్న, కురువంశమునకు మరొక పేరేమిటి? సమాధానం పూరువంశము.
యాభై మూడవ ప్రశ్న, ప్రతీపుడి కుమారులు ఎంతమంది? వాళ్ళ పేర్లేమిటి? సమాధానం, ముగ్గురు కుమారులు కలరు. వాళ్ళ పేర్లు ఏంటంటే దేవాపి, శంతనుడు, బాహ్లికుడు. యాభై నాలుగవ ప్రశ్న, శంతనుడి మొదటి భార్య ఎవరు? సమాధానం, గంగాదేవి. యాభై ఐదవ ప్రశ్న, గంగా శంతనులకు కలిగిన సంతానం ఎంతమంది? సమాధానం, ఎనిమిది మంది. యాభై ఆరవ ప్రశ్న, గంగకు పుట్టిన పిల్లలు ఎవరు? సమాధానం, అష్టవసువులు. యాభై ఏడవ ప్రశ్న, గంగకు పుట్టిన ఎనిమిదవ బిడ్డ పేరేమిటి? సమాధానం, దేవవ్రతుడు. యాభై ఎనిమిదవ ప్రశ్న, దేవవ్రతుడు ఏ పేరుతో ప్రసిద్ధిగాంచాడు? సమాధానం, భీష్ముడు. యాభై తొమ్మిదవ ప్రశ్న, సత్యవతి శంతనుల కుమారుల పేర్లేమిటి? సమాధానం, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. అరవయవ ప్రశ్న, చిత్రాంగదుడు ఎవరి చేతిలో మరణించాడు? సమాధానం, చిత్రాంగదుడు అనే పేరు గల గంధర్వుని చేతిలో మరణించాడు.